ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణంలోని శ్రీరామావతారంలోని అశ్వమును లవుడు బంధించుట, లవుని యొక్క పోరాట మహిమ గురించి తెలుసుకుందాము. అశ్వాన్ని కొంతమంది రాజులు పట్టుకున్నారు. కానీ వారితో శత్రుఘ్నుడు యుద్ధం చేసి వారిని ఓడించాడు. ఈ విధంగా అశ్వము ఆటంకాలను ఎదుర్కొంటూ గంగా తీరముకు వెళ్ళింది. తెల్లవారుజామున లవుడు గంగా తీర ప్రాంతానికి వచ్చి గుర్రాన్ని చూశాడు. రంగురంగుల బట్టలతో అలంకరించిన ఆ గుర్రము దగ్గరకు వచ్చాడు. ఆ గుర్రంకు తగిలించిన బంగారు ఫలకము, దానిపైనున్న రాతలు చూసి నవ్వుకున్నాడు. రాముని బలము ఎంతో తెలుసుకోవాలని ఆ గుర్రాన్ని కట్టేశాడు. సైనికులు గుర్రాన్ని విప్పదీయబోతే లవుడు వారి చేతులను గాయపరిచాడు. సైనికులు శత్రుఘ్నుని వద్దకు వచ్చి జరిగిన విషయం చెప్పారు. సైనికులకు ఆయన గాయాలు చూసి శత్రుఘ్నుడు కోపంతో మండిపోయాడు. కాలనేమిని లవుడికి తగిన బుద్ధి చెప్పమని పంపాడు. కాలనేమి పెద్ద సైన్యంతో లవుడి మీదకు యుద్ధానికి వెళ్ళాడు. లవుడు కాలనేమిని చంపాడు. అతని సైన్యంలో కలకలం పుట్టింది. లవుడు అనేక మంది సైనికులను చంపాడు. మిగిలిన సైనికులు పారిపోయి శత్రుఘ్నునికి జరిగింది చెప్పారు. శత్రుఘ్నుడు పుష్కలుని యుద్ధానికి పంపాడు. అతడు లవుడు వేసిన బాణంతో స్పృహ కోల్పోయాడు. శత్రుఘ్నుని కోపము హద్దులు మీరింది. అతడు హనుమంతునితో లవుడిని చంపమని చెప్పాడు. హనుమంతుడు పెద్ద చెట్టును పెకలించి దానిని లవుడిపైకి విసిరాడు. లవుడు బాణాలను వేసి ఆ చెట్టును ముక్కలు ముక్కలుగా చేశాడు. తర్వాత హనుమంతునిపై అనేక బాణాలను వరుసగా వదిలాడు. హనుమంతుడు ఆ బాణాలను విరిచాడు. ఈ విధంగా భయంకర యుద్ధం జరిగి చివరకు హనుమంతుడు స్పృహ కోల్పోయాడు. లవశత్రుఘ్నుల సమరం. హనుమంతుడు మూర్ఛపోయాడన్న వార్త శత్రుఘ్నుడు విన్నాడు. వెంటనే అతడు లవుడిపైకి యుద్ధానికి వచ్చాడు. కానీ లవుడిని చూసి ఆశ్చర్యపోయాడు. ఈ బాలునితో యుద్ధమా అని ఆలోచించాడు. అతడు లవుడిని, ఓ సాహస బాలుడా, నీవెవరవు? నీ తల్లిదండ్రులెవరు అని అడిగాడు. లవుడు, నాతో యుద్ధం చేయుటకు బెదిరి నా తల్లిదండ్రుల వివరాలు అడుగుతున్నావా? వారితో మాట్లాడి ఒప్పించి నీ గుర్రాన్ని తీసుకొని వెళ్తావా? ధైర్యం ఉంటే నాతో యుద్ధం చేసి నన్ను గెలువు, లేదా పారిపో, ప్రాణాలు దక్కించుకో అన్నాడు. లవుని మాటలు విని శత్రుఘ్నునికి కోపం వచ్చింది. అతడు లవునితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. శత్రుఘ్నుడు ప్రయోగించిన బాణాలేవి లవుడిని బాధించలేకపోయాయి. చివరకు శత్రుఘ్నుడు శక్తివంతమైన అస్త్రాన్ని లవుడిపై విసిరాడు. లవుడు స్పృహ కోల్పోయి కింద పడ్డాడు. లవుని సహచరులు పరిగెత్తుకుంటూ ఆశ్రమానికి వెళ్ళి జరిగిన విషయమంతా సీతకు చెప్పారు. వెంటనే కుశుడు యుద్ధరంగానికి వేగంగా వచ్చాడు. ఆ సమయంలో శత్రువులు మూర్ఛల్లిన లవుడిని బంధించి తీసుకొని పోతున్నారు. కుశుడు వారిని ఆపి తన బాణాలతో అడ్డుకున్నాడు. శ్రీరాముని సైన్యం కుశుని అస్త్రవిన్యాసంతో అల్లాడిపోయింది. అంతలో లవుడికి స్పృహ వచ్చింది. కుశుడు శత్రు సైన్యాన్ని చీల్చి చెందాడు.
తున్నాడు. లవుడు నూతన ఉత్సాహాన్ని పొందాడు. లవకుశులు ఇద్దరు విజృంభించారు. వారి వలన యుద్ధ వీరులు ఎందరో మరణించారు. కొందరు గాయపడ్డారు. శత్రుఘ్నుడు కూడా గాయపడ్డాడు, మూర్ఛపోయాడు. లవకుశులు వానరులైన సుగ్రీవ హనుమంతులను బంధించి సీత వద్దకు తెచ్చారు. సీత వారిని గుర్తించి వెంటనే విడిపించింది. అంతేకాక ఆమె ఆదేశంతో అశ్వమును పట్టుబడిన వీరులను వదిలేశారు. సీత మరణించిన సైనికులందరూ తిరిగి జీవించాలని ప్రార్థించింది. యుద్ధంలో చనిపోయిన సైనికులు తిరిగి బ్రతికారు. శత్రుఘ్నుడు మూర్ఛ నుండి తేరుకున్నాడు. శత్రుఘ్నుడు అయోధ్యకు బయలుదేరాడు. సుమతి వివిధ రాజులు ఇచ్చిన బహుమతులను, ధనకనక వస్తువులను బండ్లలో జాగ్రత్త పరిచాడు. ఓడిపోయిన రాజులు వారి సైన్యంతో సహా శ్రీరాముని సైన్యం అయోధ్యకు బయలుదేరింది. ఈ విషయం తెలిసి శ్రీరాముడు లక్ష్మణుడి పంపాడు. లక్ష్మణుడు సైన్యానికి ఎదురు వెళ్ళి వారి సాహసాన్ని మెచ్చుకొని అందరినీ తగిన రీతిలో సత్కరించాడు. శ్రీరాముడు సుమతిని అశ్వం వెంట వెళ్ళిన వారు ఏ ఏ అనుభవాలను పొందారని అడిగాడు. సుమతి సుమధుడు, సత్యవానుడు, దమనుడు, సూరతుడు, సబాహుడు మొదలైన కొందరు రాజులు యాగాశ్వమును ఆపారు. వారినందరినీ ఓడించి వారి అశ్వాలను, వారి రాజ్యాలను స్వాధీనం చేసుకున్నాము. చివరకు గంగా తీర ప్రాంతంలో ఇద్దరు మునికుమారులు అశ్వంను పట్టుకున్నారు. వారి చేతిలో మన సైన్యము దెబ్బతిన్నది. మహావీరులందరూ మట్టి కరిచారు. మరి ఏం జరిగిందో తెలియదు. కానీ వారు పట్టుకున్న అశ్వమును వదిలేశారు. చనిపోయారనుకున్న సైనికులు లేచి నిలబడ్డారు. గాయపడిన వారు ఆరోగ్యవంతులయ్యారు. కానీ మహారాజా, ఆ బాలురు ఎవరో కానీ మహావీరులు. వారి చేతిలో హనుమంతుడు, సుగ్రీవుడు, శత్రుఘ్నుడు వంటి వీరాది వీరులు ఓడిపోయారని చెప్పాడు. జై శ్రీరామ్. రేపటి వీడియోలో సీత కోసం లక్ష్మణుడు వెళ్ళుట గురించి తెలుసుకుందాము.